హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి నేను వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు టైం అవ్వట్లేదు, అందుకే పోస్ట్ చేయలేకపోయాను. ఈరోజు ఏంటంటే ఒక విషయం పెట్టి నేను లైవ్లోకి వచ్చాను. సో జాబ్ గురించి ఎవరైతే ఎక్కువ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ గురించి అన్నమాట. ఎవరైనా చేసుకోవచ్చు జాబ్స్, కాకపోతే ఇందులో ఏంటంటే క్వాలిఫికేషన్ ఎక్కువేం లేదు. టెన్త్ టెన్త్ ఫెయిల్ అయినా పర్లేదు, టెన్త్ పాస్ అయినా పర్లేదు. అందులో ఏంటంటే సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇంకా దానికి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఈ మూడు మాత్రం ఉండాలి, కంపల్సరీ ఉండాలి. కరెక్ట్ నేమ్స్ కూడా ఉండాలి. ఈ మూడిట్లో కూడా కరెక్ట్గా నేమ్ మ్యాచ్ అయ్యి ఉండాలి, లేదంటే తీసుకోరు. మీరు వెళ్ళి మళ్ళీ ఇబ్బంది పడడం వేస్ట్ అయిపోతుంది. ముందు చెక్ చేసుకోండి, పేర్లు కానీ మీ పేరెంట్స్ నేమ్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నావో లేదో అయితేనే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వెళ్ళండి అక్కడికని తిప్పుతారు, అవన్నీ మార్చుకోవడానికి మీకు టైం సరిపోతుంది. మీకు తెలియదు కదా, కొత్త ఏరియా కాబట్టి మీకు చాలా ఇబ్బంది పడతారు. అదేదో ముందే కరెక్షన్ చేసుకొని వెళ్ళండి, ఓకేనా? ఏంటంటే ఇందులో బెనిఫిట్లు ఏమున్నాయంటే, ఫస్ట్ హాస్టల్. మీరు అనుకోవచ్చు బయట హాస్టల్ అయితే ఎంత ఇబ్బంది అవుతుంది, మనం ఉండలేము ఇది అది అని. కాకపోతే వాళ్ళు హాస్టల్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ హాస్టల్ ఫుడ్ కూడా బాగుంటుంది, పిల్లలు పిల్లలు కూడా చాలా మంచిగా వర్క్ చేసుకుంటారు. డిస్టర్బెన్స్ అయితే రూమ్లో ఉండదు. అది మనకు కావాల్సింది అదే కదా. చాలా బాగుంటుంది. మీ వర్క్లో కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలుకి. మీరు షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి ఒకరికొక ఒకరికొకరికి ఏ డిస్టర్బెన్స్ ఉండదు, చాలా అర్థం చేసుకుంటారు అక్కడ. మాకు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి కూడా అక్కడ జాబ్ చేస్తుంది ఒక త్రీ ఇయర్స్ నుంచి. సో ఆమె కూడా ఏమి ఇబ్బంది లేదు, హ్యాపీగానే ఉన్నది. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ఫుడ్ కూడా మామూలుగా సాంబార్, పప్పు, పెరుగు, అప్పడాలు ఇవన్నీ ఉంటే కర్రీస్ ఉంటాయి. డైలీ కూడా ఒక్కొక్క ఫ్రూట్ పెడతారు. అది బనానా అవ్వచ్చు, గ్రేప్స్ అవ్వచ్చు, పొమగ్రనేట్ అవ్వచ్చు, ఏదైనా ఫ్రూట్స్ పెడతారు. ఫుడ్ విషయంలో అయితే డౌటే లేదు, బాగానే ఉంటుంది ఫుడ్. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ అయితే చెయ్యొద్దు, మీకు చాలా యూస్ఫుల్ ఉంటాయి ఇది. చూడండి గాయస్, చాలామంది చాలా ఇబ్బంది పడుతుంటారు. మనం ఒక్కొక్కరు హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు కదా. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళకి, మీ అమ్మకు కానీ, మీ నాన్నగారికి కానీ, మీ బ్రదర్ కానీ ఎవరికైనా హెల్త్ బాగోకపోతే మీరు ఎమర్జెన్సీని ఇంటికి వెళితే ఆ శాలరీ కూడా మీకు యాడ్ చేసి ఇస్తారు.
ఇయర్లీ టూ టైమ్స్ మీకు బోనస్ ఇస్తారు. ఇంకా ఈఎస్ఐ పిఎఫ్ ఉంది. ఇక మీరు ట్వంటీ సిక్స్ డ్యూటీ చేసుకుంటే మీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తారు. ఇందులో బెనిఫిట్లు ఏమున్నాయంటే, నేను కూడా జాబ్ చేసేటప్పుడు చాలామందికి హెల్ప్ చేసేదాన్ని. అక్కడ ఎవరు ఎలాగుంటారో ఏంటో అని మీరు టెన్షన్ పడ అవసరం లేదు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచిగా చేసుకో. వర్క్ కూడా కష్టం ఏమి ఉండదు, మంచిగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు. ఇది వర్క్ అయితే ఎయిట్ అవర్స్ మాత్రమే. అది మూడు షిఫ్ట్లు ఉంటాయి, ఫస్ట్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్ అంటే నైట్ షిఫ్ట్. కాకపోతే నైట్ షిఫ్ట్లోంచి ఎయిట్ అవర్సే డ్యూటీ ఉంటుంది, సారీ సెవెన్ అవర్సే డ్యూటీ ఉంటుంది. నైట్ పదకొండు నుంచి మార్నింగ్ సిక్స్ సిక్స్ వరకు. అక్కడ హాస్టల్ ఉన్న వాళ్ళకి ఎంత శాలరీ ఉంటుందో బయటన ఉన్న వాళ్ళు కూడా అంతే శాలరీ ఉంటుంది. బయటన అంటే ఇప్పుడు సొంత ఇల్లు సొంత ఇల్లులు ఉన్న వాళ్ళు, లేదంటే రూమ్ తీసుకుంటారు ఉంటారు కదా, వాళ్ళు కూడా సేమ్ శాలరీ ఉంటే తేడా ఏమి ఉండదు. అదేదో హాస్టల్ ఉంటేనే బాగుంటుంది ఇంకా, ఎందుకంటే మనకి రెంటు గట్రా అన్నీ మిగులుతాయి కదా, అందుకని సేమ్ శాలరీ ఉంటుంది అన్నమాట. అందుకని ఈ ప్లేస్ అవుతుంది చెన్నైలో అనమాట. చెన్నై స్టేషన్ నుంచి ఆ కంపెనీ వరకు ఒక థర్టీ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో చెప్పి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే అందరు కలిసి వెళ్ళండి చెన్నై. అది చెన్నైకి ఎక్కువ మంది జనాలు అయితే వాళ్ళే ఒక ట్వంటీ మెంబర్స్ అయ్యారనుకోండి, వాళ్ళే వెహికల్స్ పంపిస్తారు. కానీ ఒకలేదు మీరు వెళ్ళాలనుకుంటే మీరు అందరూ వెళ్ళండి. అందులో మీకు శాలరీ ఎంత అంటే eleven thousand seven hundred rupees ఇస్తారు. అందులో ఏంటంటే అన్నీ కట్ ఆఫ్ అయిపోయి ఇలెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ మన చేతికి వస్తుంది. ట్వంటీ సిక్స్ డ్యూటీస్ చేసుకుంటే ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తారు మీకు. చాలా బాగుంటుంది అసలుకి. ఇంకొక బెనిఫిట్ ఏముందంటే, ఒకవేళ మీరు అక్కడ జాయిన్ అయితే వర్క్ చేస్తుంటే ఎప్పుడైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం మీ తరఫుని ఎవరైనా పిల్లలు జాయిన్ అవుతే వాళ్ళకి ఒక్క పర్సన్ కింద ఎయిట్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. అది ఒకేసారి ఎవరు మంత్లీ థౌజండ్ రూపీస్ ఇస్తాడనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా చెయ్యాలి కదా, వాళ్ళు చేస్తుంటే మీకు మంత్లీ ఒక పర్సన్ ఎయిట్ థౌజండ్ పడుతుంది. ఇది చాలా బెనిఫిట్ ఉంది, అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇందులోగా ఐదు డిపార్ట్మెంట్లు ఉంటాయన్నమాట. వెళ్ళిన తర్వాత వాళ్ళు మీకు అందులో పెడితే అందులో చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎక్కడైనా వర్క్ చేస్తే వన్ డే టూ డేస్లో కూడా మనకు అర్థం కాదు వర్క్. మనం ఒక వన్ మంత్ చేస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. సో గైస్, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా జాబ్ చేస్తే ఓపిక్గా ఒక వన్ మంత్ అయితే చేయండి. స్టిచ్చింగ్ ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ ఉంటుంది, ప్రింటింగ్ ఉంటుంది, కటింగ్ ఉంటుంది, మనకి హెల్త్ బాగోలేదు అనుకోండి, అంబులెన్స్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. మెడిసిన్స్ గట్రా వాళ్ళే ఇస్తారు. ఈ బెనిఫిట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయిలు చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు. అబ్బాయిలు ఎక్కడైనా చేసుకుంటారు, ఎక్కడ సేఫ్టీగా ఉంటారు. అబ్బాయిలు కలిసిన రూమ్లో ఉండొచ్చు, మంచిగా వాళ్ళు చేసుకో. కానీ అమ్మాయిలకి చాలా భయం. కానీ ఇది అవుతుంది మీకు సేఫ్టీ ప్లేస్ అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆడపిల్లలకి మాత్రం ఇది మాత్రం మీకు సేఫ్టీ ప్లేస్, అంత సేఫ్టీగా ఉంటుంది. మీకు వెళ్తే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఒక అక్కగా చెప్తున్నాను, సేఫ్టీ అయితే ఉంది. మీరు వెళ్ళండి, ట్రై చేయండి, జాయిన్ అవ్వండి, వన్ మంత్ చెయ్యండి. నచ్చకపోతే, ఒకవేళ మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే నచ్చకపోతే రిటర్న్ అయిపోండి, సరేనా? అంతేగాని ఒకరోజు రెండు రోజులు చేసి మాకు ఏ వర్క్ అర్థం కాదు, మానేయాలనిపిస్తుంది. నాకు కూడా ఒకప్పుడు మానేయాలనిపించేది కూడా, కానీ నేను ఎందుకో ఓపిక పట్టాను. అప్పుడు నాకు అంతగా తెలియదు, ఐడియా లేదు కాబట్టి ఓపిక పట్టాను కాబట్టి మంచి జాబే చేశాను నేను. ప్రమోషన్లు కూడా ఉండేవి, చాలా బాగున్నాను అప్పుడు. సో అందుకే మీకు ఒక సిస్టర్గా చెప్తున్నాను నేను. నా అడ్వైజ్ ఏంటంటే మీకు ఓ ఓపిక మీద అయితే కొంచెం ఉండాలి దేనికైనా, సరేనా? మీరు ఒకవేళ జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, సరేనా? ఫుల్ అడ్రస్ ఇస్తాను. చూడండి గైస్, మీరు వెళ్ళాలనుకుంటే మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వెళ్ళాలనుకుంటే మొత్తం ఫుల్ అడ్రస్ మేము నేను మీకు ఇస్తాను. నాకైతే కామెంట్ అయితే చేయండి. Okay, bye bye, thank you for watching, bye.